వరలక్ష్మి టిఫిన్స్ యజమాని డ్రగ్స్ కేసు, సినిమా నటుడు రాజ్ తరుణ్ లావణ్యల ప్రేమ వ్యవహారం, ఈ రెండు వేర్వేరు కేసులు అయినప్పటికీ రెండింటిలోనూ ఓ లింక్ ఉంది. ఆ లింక్ పేరు రావి సాయి మస్తాన్ రావు. వరలక్ష్మి టిఫిన్స్ యజమాని ప్రభాకర్ రెడ్డి డ్రగ్స్ కేసులోనే రావి సాయి మస్తాన్ పేరు బయటకొచ్చింది. అప్పుడు పెద్దగా అతడి గురించి పట్టించుకోలేదు పోలీసులు. ఇప్పుడు రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారంలోనూ అతడి పేరు బయటపడింది. ఈ రెండు లింకులను జత చేస్తే మరో పెద్ద లింకు బయటకొచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
డ్రగ్స్ కేసులో గుంటూరుకు చెందిన రావి సాయి మస్తాన్రావును విజయవాడ సెబ్ పోలీసులు గుంటూరులో అరెస్టు చేశారు. నటుడు రాజ్ తరుణ్ లావణ్యల వ్యవహారంలో సాయి మస్తాన్రావు పేరు తెరపైకొచ్చింది. మస్తాన్పై లావణ్య అనేక ఆరోపణలు చేశారు. మస్తాన్ డ్రగ్స్ వినియోగించడంతో పాటు సరఫరా కూడా చేస్తున్నాడు. 2 నెలల కిందట రైలులో డ్రగ్స్ తెస్తూ పట్టుబడిన వ్యక్తి అరెస్టుతో రావి సాయి వ్యవహారం బయటకొచ్చింది. అప్పటి నుంచి మస్తాన్ పరారీలో ఉన్నాడు. గుంటూరుకు చెందిన యనమల గోపీచంద్ ఢిల్లీ వెళ్లి 35 గ్రాముల MDMA కొనుగోలు చేశాడు. అక్కడి నుంచి వస్తూ విజయవాడలో రైలు దిగి బయటకొస్తుండగా జూన్ 3న సెబ్ పోలీసులు అరెస్టు చేశారు. ఇతని కోసం రైల్వే స్టేషన్ బయట కారులో ఎదురు చూస్తున్న గుంటూరుకు చెందిన ఎడ్ల కాంతికిరణ్, షేక్ ఖాజా మొహియుద్దీన్, షేక్ నాగూర్ షరీఫ్లను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీరిని సెబ్ పోలీసులు విచారించగా రావి సాయి మస్తాన్ రావు ఇచ్చిన అడ్రస్తోనే గోపీచంద్ ఢిల్లీ వెళ్లి డ్రగ్స్ తెచ్చినట్టు చెప్పారు. దీంతో విజయవాడ పోలీసులు A5గా మస్తాన్ పేరును చేర్చారు. మస్తాన్ రావు కోసం సెబ్ పోలీసులు 2 నెలలుగా గాలిస్తున్నారు. ఈ నెల 12న ఉదయం గుంటూరు జీటీ రోడ్డులోని మస్తాన్ దర్గా వద్ద ఉన్నాడని తెలుసుకున్న విజయవాడ సెబ్ పోలీసులు అతన్ని అరెస్టు చేసి విజయవాడలోని 6వ ఎంఎం కోర్టులో హాజరుపరిచారు. నిందితుడికి 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. మస్తాన్ బీటెక్ పూర్తి చేసి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. మస్తాన్ తండ్రి రామ్మోహన్ రావు మస్తాన్ దర్గా ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారు. సినీ పరిశ్రమకు చెందిన వారితో మస్తాన్కు మంచి పరిచయాలున్నాయి. అయితే రాజ్ తరుణ్ లావణ్య వివాదంలో మస్తాన్ సాయి పేరు మార్మోగిపోయింది. మస్తాన్తో పాటు శేఖర్ బాబు పైన లావణ్య ఆరోపణలు చేశారు. డ్రగ్స్ కేసులో ఆ ఇద్దరే తనను ఇరికించారని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. మస్తాన్ అరెస్టు తరువాత అతని ఆగడాలన్నీ వెలుగులోకొచ్చాయి. అమ్మాయిలను ట్రాప్ చేసి వేధించాడట. అందుకు సంబంధించి కొన్ని వీడియోలు కూడా బయటపడ్డాయి. అమ్మాయిలకు డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ల వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఫిర్యాదులు అందాయి. గతేడాది సెప్టెంబర్లో వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసు సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. 2023 సెప్టెంబర్ 13న రాజేంద్రనగర్ ఎస్ఓటీ, మోకిలా పోలీసులు సంయుక్తంగా డ్రగ్స్ ఆపరేషన్ నిర్వహించారు. వరలక్ష్మి టిఫిన్స్ ఓనర్ ప్రభాకర్ రెడ్డి, లింగంపల్లి అనురాధ మరో వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. అనురాధ గోవా నుంచి డ్రగ్స్ ను తీసుకొచ్చి ప్రభాకర్ రెడ్డికిస్తే అతను వెంకట శివసాయికి అమ్మేవాడు. అలా వీళ్లంతా డ్రగ్స్ క్రయ విక్రయాలు చేసేవారు. ఒక ఏడాది పాటు వీరి డ్రగ్స్ దందా గుట్టుచప్పుడు కాకుండా బాగానే సాగింది. కానీ అనురాధ గోవా నుంచి డ్రగ్స్ తెస్తున్న విషయం పోలీసులకు తెలియడంతో పోలీసులు పక్కా స్కెచ్ ప్రకారం అనురాధను డ్రగ్స్ తీసుకొస్తుండగా అరెస్టు చేశారు. ఆమె అరెస్టుతో మొత్తం వ్యవహారం బయటకొచ్చింది. ఈ కేసులో మస్తాన్ సాయిని A4గా చేర్చారు పోలీసులు. అప్పట్లో డ్రగ్స్ వినియోగదారుడని నోటీసులు ఇచ్చి వదిలేశారు. విచారణలో అనురాధకు గోవాలోని నైజీరియన్లతో లింకులున్నాయని, వారి సాయంతోనే డ్రగ్స్ తెస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. ఆమె అరెస్టు కావడంతో మస్తాన్ కూడా డ్రగ్స్ తెప్పించుకుని ఇతరులకు అమ్ముతున్నట్టు తేలింది.